గ్రీన్ పల్స్తో వచ్చిన కటిహారం విత్ ఇయర్ రింగ్స్తో వచ్చింది. ప్రీమియం క్వాలిటీలో ఉంది, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ లక్ష్మీదేవి లాకెట్తో వచ్చింది, పల్స్తో వచ్చింది నెక్ పీస్ సెట్. చిన్న చిన్న ఫంక్షన్స్కి పిల్లలకైతే బాగుంటుంది, మనకు కూడా నెక్ వర్క్ అయితే సెట్ అవుతుంది. వన్ మోర్, ఇదైతే చాలా బాగుంది అసలు. నెక్ పీస్ కదా, అవసరం. మనం కొంచెం లెంత్ ఎక్కువ కావాలనుకుంటే లెంత్ ఎక్కువ పెట్టుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ పెట్టుకోవచ్చు. పిల్లలకైనా మనకైనా బాగుంటుంది. ఇంకొకటి వచ్చి ఇది మ్యాంగో డిజైన్స్తో వచ్చింది నెక్ వర్క్, లక్ష్మీ లాకెట్ వచ్చింది, green pearls with green pearls కాబట్టి కాంబినేషన్ బాగుంది అసలు. ఇది మనకు చిన్న నెక్లెస్ లాగా బాగా సెట్ అవుతుంది. అనదర్ అన్నీ ఇవన్నీ నెక్ పీసెస్ అండి, కాకపోతే ఇవి ప్రీమియం క్వాలిటీ ఉంది, రీజనబుల్ ప్రైసెస్ ఉన్నాయి. చూడండి అసలు చిన్న బూటా వచ్చింది, కింద మొత్తం చాంద్బాలితో వచ్చేసి పల్స్ ఇచ్చిండు కాబట్టి చాలా బాగుంది కదా.